పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఏ దేవాలయంలోనైనా కూడా రావి చెట్టు ఉంటుంది, వేప చెట్టు ఉంటుంది. రావి చెట్టు అంటే విష్ణు స్వరూపమని, వేప చెట్టు అంటే లక్ష్మీ స్వరూపమని మనం నమ్ముకుంటాం. ఆ విధంగా పూజలు చేస్తాము. ప్రధానంగా పూర్వీకులు మనవాళ్ళు తరతరాలుగా యుగయుగాలుగా ఏదైతే ఉన్నదో ఈ రెండు చెట్లని పూజిస్తారో. జనరల్గా సైంటిఫిక్గా చూసుకున్నప్పుడు ఈ చెట్లు ఎక్కువ ఆక్సిజన్ ఇస్తాయి, నీడనిస్తాయి. ఆ విధంగా ఆయుర్వేదిక్గా కూడా ఇవి చెట్టు బెరళ్ళు, ఆకులు, కాయలు ఇవన్నీ ఉపయోగపడతాయి. సో ఈ చెట్లకు సంబంధించి అనేక రకాలైనటువంటి ఈ చెట్లను పూజిస్తారు, ప్రదక్షిణలు చేస్తారు, అక్కడ కూర్చుంటారు, అక్కడ భక్తితో మమేకమైపోతారు. ఆ విధంగా ఈ రెండు చెట్లకు సంబంధించి మనం చూస్తూ ఉన్నాం. ఈ రావి చెట్టు అనగానే దానికి బోధి వృక్షమని, అశ్వత్థామ వృక్షమని పేరుంది. మనం ఇప్పటిదాకా మనం అనుకుంటున్నాం గౌతముడు, సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడుగా మారినటువంటి సందర్భం బోధి వృక్షం కింద అంటారు. ఆ బోధి వృక్షమే రావి చెట్టుగా లేకపోతే అశ్వత్థామ వృక్షంగా మనకు కనపడతా ఉంది. సో రావి చెట్టు చుట్టూ ఇప్పటికే చెప్పినట్టుగా ప్రదక్షిణ చేయడానికి కారణం, అక్కడ కూర్చోడానికి కారణం ప్యూర్ ఆక్సిజన్ ఉంటుంది రావి చెట్టు నుంచి, అందుకోసం. సో ఇక రావి చెట్టు కొమ్మలకు సంబంధించి వాటిని వాళ్ళు మెడలో, యోగులు ఋషులు మెడలో దండలుగా చేసుకొని ప్రయత్నం చేస్తారనేది ఆ విధంగా తెలియజేసుకుంటున్నాను. సో ఇప్పటికే చెప్పినట్టుగా సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడుగా మారింది బోధి వృక్షం అలియస్ రావి చెట్టు అనేది మనం చెప్పుకోవచ్చు. ఇక వేప చెట్టుకు సంబంధించి కొన్ని కోణాలు వినపడతా ఉన్నాయి. ఇంటి ముందు ఎంటానికి వేసుకోవాలనేది, ఇల్లు విశాలంగా ఉన్నప్పుడు అంటే అటుపక్క ఇటుపక్క వేసుకోవద్దు అనేది, సో అది గోడలోకి వెళ్ళిద్దని. ఇంటి ముందు ఎంటానికైతే కొంచెం ప్లేస్ ఉంటుంది కాబట్టి అది అర్థం కావచ్చు మన పూర్వీకులది. సో ప్లేస్ ఉన్నప్పుడు ఎక్కడ వేసుకున్నా రావి చెట్టు, వేప చెట్టు మంచిదే. ఇంకా రావి చెట్టుకు సంబంధించి ఇంటి దగ్గరలో నాటకూడదు, ఎందుకంటే పొద్దాకల అవి కాయలు రాలుతూ ఉంటుంటాయి. సో ఆ దేవాలయాల్లో చెరువు గట్ల మీద, కాలగట్ల మీద, కాలగట్లు కాదులే కానీ చెరువు గట్ల మీద ఉండొచ్చు, విశాలమైన ప్రదేశాల్లో ఉండొచ్చు. ఇక అట్లనే మర్రి చెట్లు కూడా ఉంటాయి కొంచెం విశాలమైన స్థలానికి కూడా. మర్రి గోడలు వందల సంవత్సరాలు, 700 సంవత్సరాలు పిల్లల మర్రి అనేది ఇంకొక 700 సంవత్సరాలు ఉంటుంది అనేది మనకి బ్యూటీ కంటెస్ట్ వరల్డ్ మిస్ వరల్డ్ పోటీ జరిగినప్పుడు వాళ్ళు అక్కడికి కూడా వెళ్ళారు. సో అందుకోసం ఇట్లాంటి చెట్లకు సంబంధించి ఉన్నది. సో మొక్కలు నాటే కార్యక్రమం అయితే సీజన్లో ప్రతి సీజన్లో చేయాలి. ప్రతి ఒక్కరూ మీ జీవితకాలంలో కనీసం 5 మొక్కలు తగ్గకుండా నాటండి. మీ పుట్టినరోజు నాడు, మీ పెళ్లి రోజు నాడు, మీ మహనీయుల జయంతుల వర్ధంతుల రోజు, సినిమా మీ అభిమాన నటులు యొక్క పుట్టినరోజుల నాడు ఖచ్చితంగా మొక్కలు నాటే ప్రయత్నం చేయండి, విత్తనాలు చల్లే ప్రయత్నం చేయండి, సీడ్ బాల్స్ చల్లే ప్రయత్నం చేయండి. ఆ విధంగా ప్రకృతిని, పర్యావరణాన్ని మనం రక్షిస్తే అవి వృక్షో రక్షితో రక్షిత అన్నట్టుగా వృక్షాలను మనం రక్షిస్తే వృక్షాలు మనల్ని రక్షిస్తే ఆ విధంగా అతివృష్టి అనావృష్టి లేకుండా ప్రకృతి సమతౌల్యాన్ని పాటించడానికి ఇవి ఎంతో ఉపయోగపడతాయని తెలియజేసుకుంటూ, సో ఇందులో నీడనిచ్చే మొక్కలు, ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు, ఆయుర్వేదిక మొక్కలు, పండ్ల మొక్కలు, పూల మొక్కలు, ఇంకా అనేక సంబంధ జాతుల మొక్కలు, ఇంకా అనేక భూమి మీద ఉన్నటువంటి అనేక వృక్ష జాతులకు సంబంధించి పెంచడం ద్వారా మనకి మనిషికి సంబంధించి పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాకా, చనిపోయిన తర్వాత కాలేసేదాకా కూడా ఈ కట్టెలన్నీ ఉపయోగపడతాయి. సో ఆ విధంగా మనం వాడుకునేటువంటి చాకు, కత్తిగా కత్తిపేటకో చాకు కర్రగా కానీ, కొడవలి వరి కోసుకునే కొడవలి, లేకపోతే కూరగాయలు కోసుకునే కొడవలు వాటికి పిడిగా కానీ, లేకపోతే సుత్తికి కర్రగా కానీ, పారకి కర్రగా కానీ, పికాసికి కర్రగా కానీ, ఆ విధంగా ప్రతి నిత్య జీవితంలో మనం లేచిన దగ్గర నుంచి పడుకుని పోయేదాకా, దినవా శారద కర్మల దాకా అన్నిట్లలో వుడ్డుకు సంబంధించిన ప్రాధాన్యత అది చెట్టుతో ముడిపడి ఉన్నది. ముఖ్యంగా ఈ వ్యవసాయాన్ని కనుక్కోవడానికి ముందు, నిప్పు కనుక్కోవడానికి ముందు చెట్ల మీదనే ఆధారపడి జీవించాడు. జీవరాశి అంతా చెట్ల మీదనే ఆధారపడి జీవిస్తుంది. ముఖ్యంగా మనిషి కూడా. సో వీళ్ళందరికీ జీవరాశికి సూపర్వైజర్ అయినప్పటికీ కూడా నిప్పు కనుక్కోవడానికి, వ్యవసాయం కనుక్కోవడానికి ముందు, పచ్చి మాంసం తినడానికి ముందు ఆ పచ్చి మాంసం దొరికినప్పుడు పండ్లు ఫలాలు ఏవి తినాయో ఏవి తినకూడదో ఐడెంటిఫై చేసి ఆ పండ్లు ఫలాలు తిన్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. సో అందుకోసం చెట్లకి మొక్కలకి మనుషులు బంధువులు, చెట్లకి మొక్కలకి జీవరాశి అంతా బంధుత్వం కలిగి ఉందని తెలియజేసుకుంటూ, పెద్దలరా మిత్రులరా, మన జీన్స్లో వందల వేల లక్షల సంవత్సరాల క్రితం పండ్లు ఫలాలతో బతికినటువంటి మన జీవరాశిని, మన మానవ సమాజాన్ని మనం ఎరుగుదాం. అందుకోసం మొక్కలు చెట్లు నాటండి. సో ఈ సందర్భంలో రావి చెట్టు అంటే అశ్వత్థామ చెట్టు అని, లేకపోతే బోధి వృక్షం అని పిలుస్తారు. ఆ విధంగా చేసుకుంటూ, సో మీరు కూడా మొక్కలు నాటే ప్రయత్నాన్ని తెలియజేసుకుంటూ, సో దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకొద్దిగా ఏకాగ్రత ఉంటుంది, పవిత్రమైన మనసు ఉంటుంది. అందుకోసం దేవాలయాలకు వెళ్ళి ఉంటాం. సో ఆ విధంగా ఉంటుందని తెలియజేసుకుంటూ, ఎవరి మతాలకు సంబంధించినటువంటి ప్రేయర్స్ వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాల ప్రకారం ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.